హాయ్ అండి, నమస్తే. Welcome back to Saachiతో కబుర్లు. ఈరోజు వీడియోలో వంకాయ ఎండు చేపల కూరని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ కర్రీని చేసుకోవటం చాలా ఈజీ అండి, అంతేకాకుండా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకెందుకు మరి లేట్, వంకాయ ఎండు చేపల కూరని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకున్నానండి. మీడియం సైజ్ 2 టమోటా కూడా, ఒక పావు కేజీ వాటికి ఎండు చేపలు తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఈ కూర కోసం వాడుతున్న చేప పరక అంటారండి మా దగ్గర. ఒక నిమ్మకాయ సైజు చింతపండు, ఒక పావు కేజీ వాటికి వంకాయలు తీసుకున్నాను. ముందుగా మనం తీసుకున్న చింతపండుని వేడి నీళ్ళు పోసుకొని శుభ్రం చేసుకొని ఒకసారి దానిలోనే మళ్ళీ నీరు పోసుకొని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. మనం తీసుకున్న ఎండు చేప ముక్కల్ని కూడా ఒక గిన్నె తీసుకొని ఆ ముక్కల్ని వేసేసి వేడి నీటిలో ఒక 5 నిమిషాలు పోసేసి పక్కన పెట్టేసేయాలండి. ఈలోపు దీనికోసం కావాల్సిన ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకుందాం. అలానే టమోటాను కూడా. ఈ కర్రీకి ఎంత సన్నగా వస్తే వేగి అంత టేస్టీగా ఉంటుందండి గ్రేవీ. పచ్చిమిర్చిని కూడా ఒకటి తీసుకొని సన్నగా తరిగి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసి ముందుగా మనం వేడి నీళ్ళల్లో పెట్టుకున్న ఎండు చేపల్ని శుభ్రంగా క్లీన్ చేసుకుందామండి. వీడియోలో చూపించే విధంగా మీరు కూడా క్లీన్ చేసుకోండి. ఈ ఎండు చేపల్ని ఎంత క్లీన్ చేస్తే అంత టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు వీడియోలో చూపించే విధంగా రుద్దుతూ క్లీన్ చేసుకోవాలి. ఆ చేపల పైన ఉన్న పై ఉంది కదండి వైట్ లేయర్ లాగా, అదంతా పోయి చేపలు తెల్లగా వచ్చేస్తాయి. అంతవరకు క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించే విధంగానే ఒక 4-5 టైమ్స్ చేసుకోవాలండి. అప్పుడే చేపలు వాసన రాకుండా నీట్గా ఉంటాయి. ఇలా వస్తాయండి చేపలు శుభ్రం చేసిన తర్వాత. మీరు కూడా ఇలా చేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. 5 టేబుల్ స్పూన్ వాటికి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు 1 టేబుల్ స్పూన్, జీలకర్ర 1 టేబుల్ స్పూన్ వేసుకొని అవి చిటపటిలాడిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయను వేసుకోవాలండి.
ఉల్లిపాయని మెత్తగా అయ్యేవాటికి మగ్గించుకోవాలి. చూడండి, ఈ మాత్రం వేగితే చాలు. ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్న టమోటాను కూడా వేసుకోవాలి. టమోటా కూడా మెత్తగా అయ్యేవాటికి ఉడికించుకోవాలండి. టమోటా మెత్తగా అయిన తరువాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకుని ఉప్పు నీటిలో నానబెట్టుకున్న వంకాయని కూడా వేసుకుని దీంట్లోనే ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి తగినంత కారం కూడా వేసుకోవాలండి. వేసుకుని ఆయిల్లోనే ఒక 5 మినిట్స్ పాటు మగ్గించుకోవాలండి వంకాయ. ఆ తర్వాత తీసేసి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని రసం చేసుకొని పోసుకోవాలి. దీంతో పాటు ఒక టీ గ్లాస్ వాటర్ పోస్తే చాలు, ఈ కర్రీకి సరిపోతుందండి. ఇంకా వాటర్ ఇంకా పట్టదు. ఇప్పుడు టీ గ్లాస్ వాటర్ కూడా పోసుకొని ఆ వాటర్ని కొంచెం ఉడికే వాటికి ఉంచుకోవాలండి. కొంచెం సాల్ట్ సరిపోతుందండి. నేను ఇక్కడ వాడేది ఉప్పు చేప, అంతకంటే పట్టదు. ఉప్పు చేప వాడేటప్పుడు సాల్ట్ చూసి వేసుకోవాలండి, లేకపోతే కర్రీ ఉప్పగా అయిపోతుంది. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని కూడా దీంట్లో వేసుకోవాలండి. ఎండు చేప ముక్కల్ని ఒకసారి కలిపి పెట్టేసుకొని ఇంకా కర్రీ దగ్గరికి వచ్చేవాటికి ఉడికించుకోవాలండి. దీంట్లో మీరు గమనించినట్టయితే అల్లం పేస్ట్ వాడలేదు, కొత్తిమీర కరివేపాకు కూడా వాడలేదండి నేను. చూడండి, ఆయిల్ పైకి వచ్చేవాటికి వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి, అది కూడా లేకపోయినా బాగుంటుందండి, ఆప్షనల్ ధనియాల పొడి. మీరు అచ్చమైన ఎండు చేపల పులుసు చేయాలంటే ఏ మసాలా వాడకుండా ఒట్టి కొంచెం చింతపండు రసం వాడినట్టయితే చాలా టేస్టీగా ఉంటుందండి. వంకాయ ముక్క కూడా బాగా ఉడికిపోయింది. వంకాయ ఎండు చేపల కూర అయిపోయిందండి. ఇంకా ఈ స్టేజ్లో నేను స్టవ్ ఆఫ్ చేసేసానండి. చూడండి, అయినా ఎలాగా ఇంకా ఉడుకుతూనే ఉందో. అందుకు కొంచెం ముందుగానే ఆపుకోవాలండి మనం మట్టి పాత్రలో వండినట్లయితే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇప్పుడు దాకా నాకు సపోర్ట్ చేసిన వారందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలండి. Bye bye.